భాగంగా CM Revanth Reddy పార్టీ పెద్దలతో పాటు పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. రాష్ట్రంలో రహదారుల విస్తరణ విషయమై కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని కలిశారు. రాష్ట్రంలో జాతీయ రహదారుల విస్తరణ, నూతన జాతీయ రహదారుల ప్రకటన, ఇప్పటికే జాతీయ రహదారులుగా ప్రకటించిన మార్గాల పనుల ప్రారంభం తదితర విషయాలను కేంద్ర మంత్రి దృష్టికి CM రేవంత్ రెడ్డి తీసుకెళ్లారు. సంగారెడ్డి నుంచి నర్సాపూర్, తూప్రాన్, గజ్వేల్, జగదేవ్పూర్, భువనగిరి రహదారి జాతీయ రహదారిగా ప్రకటించాలని కోరారు. దాని భూసేకరణకు అయ్యే వ్యయంలో సగభాగాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తోందన్నారు. కేంద్ర మంత్రి గడ్కరీకి సీఎం వివరించారు. కాగా చౌటుప్పల్ నుంచి అమన్గల్, షాద్నగర్, సంగారెడ్డి రహదారిని జాతీయ రహదారిగా ప్రకటించాలన్నారు. ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగాన్ని జాతీయ రహదారిగా ప్రకటించి ఈ ఏడాది ఎన్హెచ్ఏఐ వార్షిక ప్రణాళికలో నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. కాగా హైదరాబాద్ నుంచి వెలుగొండ, తొర్రూరు, నెల్లికొద్దూరు, మహబూబాబాద్ వరకు జాతీయ రహదారిగా ప్రకటించాలన్నారు. ఇందులో కేవలం ఒక ప్యాకేజీ కింద అరవై తొమ్మిది కిలోమీటర్లకు టెండర్లు పిలిచి పనులు ప్రారంభించాలని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఈ రహదారిలో మిగిలిన మూడు ప్యాకేజీలకు టెండర్లు పిలిచినందున వెంటనే పనులు ప్రారంభించాలన్నారు.